నమస్కారం, Right Nine News కి స్వాగతం. నేను సిరాజుద్దీన్. ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి వాసవి ఫార్మా మార్కెట్ కాంప్లెక్స్ గొల్లపూడి నందు ఉత్తర ముఖంగా వెంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఈ రోజు అనగా ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు శ్రావణ మాస సందర్భంగా నూట ఎనిమిది మంది సుహాసినులతో కామాక్షి దీపారాధన పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కామాక్షి కుందికి అలంకరణ చేసి దీపజ్యోతిని అమ్మవారి స్వరూపంగా భావించి పూజాధికములు నిర్వహించారు. తదుపరి సౌందర్య లహరిలోని వంద శ్లోకములు పారాయణం చేయుచు పూజ నిర్వహించినారు. శంకరాచార్య విరచిత అపర శక్తివంతమైన సౌందర్య లహరి శ్లోకాలను వయసుతో సంబంధం లేకుండా పఠించడం లేదా వినడం వలన సిరి సంపదలు మరియు శ్రేయస్సు లభిస్తుందని ఉవాచ. ఆ తదుపరి సుందరకాండ పారాయణం జరిగినది. సుందరకాండ పారాయణం వలన దంపతుల అన్యోన్యత, సౌభాగ్యవృద్ధి, నష్టధన ప్రాప్తికి, వ్యాపారాభివృద్ధికి ఫలితం ఉంటుందని పెద్దల ఉవాచ. ఆ తరువాత గోవింద నామములతో ప్రాంగణమంతా భక్తి భావములతో వెల్లివిరిసినది. ఈ కార్యక్రమానికి పవన్ ఆచార్యులు వారు పూజాధికములు హారతులు నిర్వహించగా రూపాగారు వారి బృందము సౌందర్య లహరి సుందరకాండ పారాయణం నిర్వహించి ఆధ్యాత్మిక భావాన్ని ఉట్టిపడేలా చేశారని, అత్యద్భుతంగా నిర్వహించారని దేవాలయ ప్రధాన కార్యదర్శి దేవతి నాగేశ్వరరావు తెలియజేశారు. నూట ఎనిమిది మంది సుహాసినులతో కార్యక్రమము అద్భుతంగా చక్కగా జరిగినదని వెంకట యుగంధర్ సతీష్ కుమార్ తెలియజేశారు. పూజలో కూర్చున్న భక్తులలో డ్రా ద్వారా పన్నెండు మందికి స్వామివారికి ప్రతి మంగళవారము జరుగు అష్టదళ పాద పద్మార్చన సేవలో పాల్గొనుటకు అవకాశం ఇచ్చినారు. ఆ తదుపరి ప్రసాద వితరణతో కార్యక్రమము ముగిసినది. జొన్నలగడ్డ శివప్రసాద్, నీలిశెట్టి చెన్నకేశవులు, గుప్తా రమేష్, శ్రీనివాస్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగురామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రిత పరిపాలక గోవింద దరిద్ర జన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద కమలదళాక్ష గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశక గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీ నాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద అక్షయ వరద గోవింద శంఖ చక్రధర గోవింద శార్ంగ గదాధర గోవింద.
స్మారాపాంగతరంగమంబ మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం. మహాదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. రెండు పుష్పాలు అక్కడ పెట్టండి. రెండు పుష్పాలు తీసుకుని ఆ దీపం ఎదురుకుండా పెట్టండి. అమ్మవారికి ఆవాహన చేసిన తర్వాత కూర్చోబెట్టి ఆసనం వేసినట్టుగా భావించి ఆసనం వేసి కూర్చోబెట్టండి అమ్మవారిని. దీపలక్ష్మీ దేవతాయ నమః. ఆసనం పరికల్పయామి. ఒక మూడు సార్లు నీళ్లు చూపించి పక్కన పంచ అరవైలో పోసేసుకోండి. పాదయోః పాద్యం సమర్పయామి. అమ్మవారికి కాళ్ళు కడుగుతున్నట్లుగా భావించి పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి చేతులకు నీళ్లు ఇచ్చినట్టు హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి తాగడానికి నీళ్లు ఇస్తున్నట్లు ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. కొద్దిగా రెండు చుక్కలు నీళ్లు ప్రోక్షణ చేయండి. ఒకసారి పుష్పంతో ప్రోక్షణ చేయండి. ఔపచారిక మంత్ర ప్రోక్షణ స్నానం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి. ప్లోతేన విమృజామి. వేసేయండి అక్కడ రెండు పుష్పాలు వేయండి. వస్త్రం సమర్పయామి. వస్త్రార్థం పుష్పాం సమర్పయామి. తిలకం సమర్పయామి. కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. హరిద్రా కుంకుమ చూర్ణ సుమంగళ ద్రవ్యాం సమర్పయామి. రెండు అక్షంతలు వేయండి. ఆభరణార్థం సర్వాలంకరణార్థం హరిద్రాక్షతాం సమర్పయామి. ఒక రెండు సార్లు నీళ్లు చూపించండి. పాద్యం సమర్పయామి. ఆచమనం సమర్పయామి. అందరూ కూడా ఓం శ్రీ కామాక్షి దేవతాయ నమః అనుకుంటూ కూడా ఆ దీపం దగ్గర మీరు పసుపు కుంకుమ పూజ చేయండి ఫస్ట్. తర్వాత మీకు ఇచ్చిన పుష్పాలు పూజ చేయండి. మీకు ఏమైనా పూజా ద్రవ్యాలు నిండుకుంటే గనక దేవస్థాన సిబ్బంది చెప్పండి, వాళ్ళు వచ్చి మీకు ఏర్పాటు చేస్తారు.
ఇస్తున్నట్టు ఇస్తున్నట్టు వీడియో.
ఓం శ్రీ కామాక్షి దేవతాయ నమః అనుకుంటూ మనసులో చేస్తూ ఉండండి.
ఓం శ్రీ కామాక్షే నమః. ఓం కాలకంఠే నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం మాయాయ నమః. ఓం త్రిపుర సుందర్యే నమః. ఓం సుందర్యే నమః. ఓం సౌభాగ్యవత్యే నమః. ఓం క్లీంకార్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం మయంకార్యే నమః. ఓం స్కందజనన్యే నమః. ఓం పరాయ నమః. ఓం పంచదశాక్షర్యే నమః. ఓం త్రైలోక్యమోహనాధీశాయ నమః. ఓం సర్వాసాపూరవల్లభాయ నమః. ఓం సర్వసంక్షోభణాధీశాయ నమః. ఓం సర్వసౌభాగ్యవల్లభాయ నమః. ఓం సర్వార్థసాధకాధీశాయ నమః. ఓం సర్వరక్షాకరాధిపాయ నమః. ఓం సర్వరోగహరాధీశాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాధిపాయ నమః. ఓం సర్వానందమయాధీశాయ నమః. ఓం యోగిని చక్రనాయకాయ నమః. ఓం భక్తానురక్తాయ నమః. ఓం రక్తాంగ్యే నమః. ఓం లలిత మహాదేవ్యే నమః. ఓం మహామాత్రే నమః. ఓం సర్వరక్షాధిపాయ నమః. ఓం సర్వసంక్షోభిణ్యే నమః. ఓం అహంకార్యే నమః. ఓం స్కందజనన్యే నమః. ఓం పరాయ నమః. ఆ నీళ్లు ఓ పక్కకు పారబోసుకోండి. జాగ్రత్తగా మీ పక్కన వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మీరు ఇబ్బంది పడకుండా చూసుకుని జాగ్రత్తగా ఒక పక్క కింద పారబోసేసేయండి. తర్వాత మళ్ళీ దాంట్లో మళ్ళీ నీళ్లు పోసుకోండి. మళ్ళీ అందరూ నీళ్లు పోసుకున్నారమ్మా. గోవింద విష్ణు మధుసూదన వామన త్రివిక్రమ శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీ కృష్ణాయ నమః. మీకు అక్షంతలు ఇచ్చారు కదా అందరూ కూడా, అందరూ అక్షంతలు కొద్దిగా తీసుకోండి. మధ్య వేలు, ఉంగరపు వేలు, బొటన వేలు, ఆ మూడు వేలతోనే కొద్దిగా తీసుకోండి. కొద్దిగా తీసుకుని వాసన చూసి వెనక వాళ్ళ మీద పడకుండా జాగ్రత్తగా వెనకలు కానీ పక్కకు కానీ వేసుకోండి. వాసన చూసి పక్కకు కానీ వెనక కానీ వేసుకోండి. ఎందుకంటే వెనకాల అమ్మవారు ఉన్నారు కాబట్టి ఆవిడ మీద పడకూడదు కాబట్టి మనం జాగ్రత్త చూసి వేసుకోండి. అందరూ కూడా ప్రాణాయామం చేయండి అమ్మా. ముక్కు పెట్టుకోండి. ఓం భూ ఓం భవః ఓం సవః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. వదిలేసేయండి. రెండు అక్షంతలు తీసుకోండి. ఎడం చేయిలో వేసుకుని కుడి చేయి బోర్లించి కుడి తొడ మీద పెట్టుకోండి. శుభాభ్యాం శుభే శోభనే అభ్యుదయ ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచలస్యోత్తర దిగ్భాగే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భగవదాలయే భగవద్భాగవత ఆచార్యాణాం గురు దేవతా సన్నిధో అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠ సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే శుక్లపక్షే అష్టమ్యాం వాసరః వాసరస్తు భృగువాసరయుక్తాయాం స్వాతి నక్షత్రయుక్తాయాం శుభయోగ శుభకరణ శుభముహూర్త ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకే అకుంఠ వైకుంఠ మహావిభూతి నాయకే శ్రీమన్నారాయణ స్వరూపిణే మహాకాళే మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపే శ్రీ కామాక్షి దేవతాముద్దిశ్య శ్రీ కామాక్షి దేవతా ప్రీత్యర్థం మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం దీపస్వరూపేణ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం క్రియమాణేస్మిన్ విశేష కామాక్షి దీప ఆరాధనాఖ్యం చ కరిష్యమాణః పూర్వే నిర్విఘ్నేన పరిసమావాప్త్యర్థం విశ్వక్సేన ఆరాధనాఖ్యం చ కరిష్యమాణః సంయమాయమానస్య మౌద్గల్య సగోత్రోద్భవస్య మురళీ.
త్వాం ధన్యాః కతిచిన చిదానందలహరీం మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపదం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. సుధాధారాసారై చరణయుగళాంతర్విగలితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయమహసః. అవాప్య స్వాం భూమిం భుజగనిభవద్యుష్టవలయం స్వమాత్మానం కృత్వా స్వపిశికులకుండే కుహరిణీ. చతుర్భిః శ్రీకంఠైః శివయువతిభిః పంచభిరపి ప్రభిన్నాభిः శంభోర్నవభిరపి మూలప్రకృతిభిः చతుశ్చత్వారింశద్వసుదలకలాశ్రత్రివలయా త్రిరేఖాభిः సార్ధం తవ చరణకోణాः పరిణతాः. త్వదీయం సౌందర్యం తుహినగిరికన్యే తులయితుం కవీంద్రాः కల్పంతే కథమపి విరించి ప్రభృతయः. యదా లోకౌత్సుక్యా నమరలలనాయాంతి మనసా తపోభిర్దుష్ప్రాపామపి గిరిశ సాయుజ్య పదవీం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మ సుజడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః. గలద్వేణీబద్ధ భుజకలశ విస్రస్తసిచయా तादृशकाञ्चो विगलितदुकूला युवतयः।
విగళితదుకూలా
क्षितौ षट्पञ्चाशद्विसमधिकपञ्चाशदुदके हुतासे द्वाषष्टि चतुरधिकपञ्चाशदनिले दिवि द्विषट्त्रिंशत् मनसि च चतुष्षष्टिरिति ये मयूखास्तेषामप्युपरि तव पादाम्बुजयुगम्।
క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టి చతురధిక పంచాశదనిలే దివి మనసి చతుష్షష్టిరితి మయూఖాస్తేషామప్యు
शरज्योत्स्ना शुद्धां शशियुतजटाजूटमकुटां वरत्रासत्राणस्फटिकघुटिका पुस्तककरां सकृन्नत्वा नत्वा कथमिव सतां सन्निधदते मधुक्षीरद्राक्ष मधुरि मధురీణాః पणितयः।
శరజ్యోత్స్నా శుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణ స్ఫటికఘటికా పుస్తకకరాం కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్ష మధురి మధురీణాః పణితయః కవీంద్రాణాం కమలవన బాలాతపరుచిం భజంతే ये सन्तः कतिचित् तरुणामेव भवति।
कवीन्द्राणां चेतः कमलवनबालातपरुचिं भजन्ते ये सन्तः कति च तरुणामेव भवतीं। विरिञ्चि प्रेयस्या तरुणतर शृङ्गारलहरी गभीराभिर्वाग्भिर्विदधति सतां रञ्जनममी।
तरुणतर शृङ्गारलहरी विदधति सतां रञ्जनममि।
सवित्रीभिर्वाचां शशिमणिशिलाभङ्गरुचिभिः वसिन्याध्याभिस्त्वां सहजननि सञ्चिन्तयति यः स कर्ता काव्यानां भवति महतां भङ्गिरुचिभिः रचोभिर्वाग्देवी वदनकमलामोदमधुरैः तनुच्छायाभिस्ते तरुणतरणि श्रीसरणिभिः र्विध्वं सर्वामुर्वि मरुणिमणिमग्नां स्मरति यः।
शशिमणिशिलाभङ्गरुचिभिः वसिन्याध्याभिस्त्वां सह जननि सञ्चिन्तयति यः
भवत्यस्यत्रस्य ध्वनहरिणशालीननयनाः सहोर्वस्यावस्या कति कति न गीर्वाणगणिकाः। मुखं बिन्दुं कृत्वा कुचयुगमधस्तस्य तरधो हरार्थं ध्यायेद्यो हरमहिषि ते मन्मथकलां। स सद्यः संक्षोभं नयति वनिता इत्यतिलघु त्रिलोकीमप्यासु भ्रमयति रवीन्दुस्तनयुगाम्। किरन्तीमङ्गेभ्यः किरणनिकुरुम्बामृतरसम् गृहीत्वा माधत्ते हिमकरशिलामूर्तिमिव यः। स सर्पाणां दर्पं शमयति शकुन्ताधिप इव वरप्लुष्टान् दृष्ट्या सुखयति सुधाधारशिरया। तटिल्लेखा तन्वीं तपनशशि वैश्वानरमयी నిషణ్ణాం షణ్ణాప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం హృది కమలమాయేన మనసా మహాంతః పశ్యంతో ఫలతి పరమానందలహరీ. భవానీ త్వం దాసే మయి వితర దృష్టిః స కరుణా ఇతి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితి యః తదైవ త్వం తస్మై నిదిశతి సాయుధ్య పదవీం ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజిత పదాం త్వయా భృత్యా వామ.
శ్రీమంగళం మా చిత్తములో హరి నీకు శ్రీమంగళం. అరిది పచ్చల వంటి అంగన శిరసు మీద.